ప్రస్తుత సమాజంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేవి వినియోగం రోజు రోజుకి పెరుగుతున్నాయి మన రాష్ట్రంలో కూడా. వాస్తవానికి మన రాష్ట్రం కంటే దేశంలో ఇతర రాష్ట్రాల్లో ఎక్కువగా ఉంది. ఆల్రెడీ దానికి సంబంధించి గతంలో ఒక వీడియో కూడా చేశాను నేను. ఓకే, కాకపోతే కారణం ఏంటి అంటే మెయిన్ ప్రాబ్లం ఫోర్ వీలర్కైనా టూ వీలర్ టూ వీలర్కి పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. ఫోర్ వీలర్కి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లాంగ్ జర్నీస్, ఎక్కువ దూరం వెళ్ళాలన్నప్పుడు ఈ ఈవీ వెహికల్స్లో ప్రశాంతంగా వెళ్ళలేని పరిస్థితి. అలాగే ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఇంకా పూర్తిగా అందుబాటులోకి రాలేదు కాబట్టి ఒకవేళ ఉన్న థర్టీ what sixty what అనేది కొంచెం తక్కువగా ఉంటాయి, టెన్ what twenty వాట్లు ఎక్కువ ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఎక్కువసేపు గంటల గంటలు నిరీక్షించాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా అల్ట్రా ఫాస్ట్ వ్యవస్థ రాబోతుందట. ఒక రకంగా ఇది చాలా వేగవంతంగా ఛార్జింగ్ అవ్వబోతోంది. ఈ ultra fast E V charging system అనేది చైనాకు సంబంధించిన వాహన బ్యాటరీ దిగ్గజ సంస్థ బీవైడి ప్రకటించింది. త్వరలోనే విద్యుత్ వాహనాల బ్యాటరీలను వన్ మెగావాట్ ఫ్లాష్ ఛార్జర్లు ఐదు నుంచి ఎనిమిది నిమిషాల్లోనే పూర్తి ఛార్జింగ్ చేయగలవు అనేది. అయితే ఇక్కడ బ్యాటరీ ఇంధన నిల్వ సాంకేతికతల్లో ప్రగతి కారణంగా నాలుగు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించే ఛార్జింగ్ను ఈ ఫ్లాష్ ఛార్జర్లు కేవలం ఐదు నిమిషాల్లోనే అందించగలవని తెలుపుతున్నాయి. చైనా వ్యాప్తంగా నాలుగు వేలకు పైగా కొత్త ఛార్జింగ్ స్టేషన్లను తీసుకొస్తున్నట్లు కూడా ప్రకటించారు. ఈ వార్తల నేపథ్యంలో అమెరికాకు చెందిన టెస్లా షేరు ఐదు పాయింట్ ఆరు సున్నా శాతం నష్టాల్లో ట్రేడ్ అవుతోంది. అంటే ఒక రకంగా ఇప్పుడు ఇందులో కూడా చైనా దూసుకెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు చైనా కూడా, ఎందుకంటే ఇటువంటి ముందు ఏదైనా చైనా తయారు చేస్తుంది. నిజంగా ఐదారు నిమిషాల్లో కనుక నాలుగు వందల కిలోమీటర్లు వెళ్ళే వాహనానికి ఛార్జింగ్ కనుక ఫాస్ట్గా బ్యాటరీ చేసేస్తే చాలా ఈజీ నిజంగా. అంటే పెట్రోల్ కొట్టించుకునే సమయం ఐదు నిమిషాలు అంటే మనకు పెట్రోల్ బంక్కి వెళ్ళినా అక్కడ వెయిట్ చేసి ఫుల్ ట్యాంక్ చేయించడానికి అలాగే అంతే టైం పడుతుంది, ఒక మూడు నాలుగు నిమిషాలు ఈజీగా పడుతుంది. ఇది ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు అంటున్నారు, ఈజీగా ఆగుతారు. అప్పుడు ఈ ఈవీ వెహికల్స్ వినియోగం కూడా పెరుగుద్ది, మార్కెట్లో డిమాండ్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇది మరి ఎంత త్వరగా అందుబాటులోకి వస్తుందనే చూడాలి.